Hi friends, welcome to our channel. ముందుగా ఉగాది శుభాకాంక్షలు అందరికీ. Sorry for the late video, ఇప్పటికే లేట్ అయింది ఈ వీడియో అప్లోడ్ చేయక. సో అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే ఉగాది ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ ఉగాదికి మా చిన్న బేబీకి చిన్న డెకరేషన్ చేశాము. ఆ డెకరేషన్ ఎలా ఉందో అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. క్యూట్ బేబీ ఏడుస్తుంది చూడండి, అంతసేపు ఏమనలేదు. డెకరేషన్లో వండుకున్నంత పండబెట్టేదా కూడా ఏడుస్తుంది. క్యూట్గా ఉంది కదా. ఈ పండగకి మీరు ఏమేమి చేసుకున్నారు, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, ఉగాది పచ్చడి ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మా బేబీ ఎలా ఉందో చూడండి, మేము చేసిన డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడైతే మనం పచ్చడి రెడీ చేస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ డెకరేషన్ డెకరేషన్లో పెట్టడానికి కూడా పచ్చడి ఏదో డెకరేషన్ అంతా రెడీ చేస్తారు. full video తీద్దామంటే వీలు కాలేదు ఫ్రెండ్స్ డెకరేషన్ది. సో అందుకే షార్ట్ కట్లో షార్ట్ వీడియో తీశాను. సో ఈ వీడియో మీకు కనుక నచ్చితే ఒక్క లైక్ చేయండి. వాళ్ళ అమ్మమ్మకి వచ్చిన అన్ని కష్టాలు పాపం, వాళ్ళ అమ్మమ్మనే వండబెడుతుంది, అన్నీ వాళ్ళ అమ్మమ్మనే చేస్తుంది చూడండి.
చెప్పే మళ్ళీ.